అనంతమైనట్టి నిగూఢమైన సృష్టి రహస్యములు తెలిసింది ఎవరయా? సృష్టినే తెలియక సృష్టికర్తను వాడు లేడనుచు సులువుగా చెప్పేరయా. అసలు ఈ అనంతమైన విశ్వాన్ని చూసినప్పుడు మనకు ఒక ప్రశ్న వస్తుంది కదా, ఇంత పెద్ద సృష్టిని పూర్తిగా అర్థం చేసుకోకుండా దీన్ని సృష్టించినవాడు లేడని మనమెలా చెప్పేయగలం? ఈ సృష్టి అనేది అంతుచిక్కని ఒక మహారహస్యం. ఈ విశ్వానికి ఆది లేదు, అంతం లేదు, అసలు కొలతలే లేవు. మహా మహా బ్రహ్మఋషులకు కూడా ఈ రహస్యం అంతుచిక్కలేదు. సృష్టి ఇంత అంతుచిక్కనిదైతే మరి సృష్టికర్త లేడని ఎందుకో అంత సులువుగా అనేస్తారు? ఒక్కసారి ఆలోచించండి. ఈ కోటానుకోట్ల సూర్యమండలాల్లో, నక్షత్ర మండలాల్లో మన భూమి అనేది ఒక చిన్న రేణువు మాత్రమే. కానీ ఈ కలిమాయ ప్రభావం వల్ల సృష్టి గురించి తెలియక చాలామంది నాస్తికులు సృష్టికర్త లేడని చాలా సులభంగా చెప్పేస్తున్నారు. అంతిమంగా చెప్పేదేంటంటే, సృష్టి యొక్క అపారతను గ్రహించినప్పుడే సృష్టికర్తను తిరస్కరించడం చాలా సులభమవుతుంది.